మార్చి కల్లా అందుబాటులోకి టిట్కో గృహాలు, మంత్రి నారాయణ కీలక ప్రకటన. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని 163 టిట్కో గృహ సముదాయాలు, అంటే మున్సిపాలిటీలో గృహ సముదాయాలు ఉన్నాయి కదా, అక్కడ మార్చి 31 నాటికి లబ్ధిదారులకు అందుబాటులోకి వస్తాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ పేర్కొన్నారు. ఈయన నిన్న ఒక ఏరియా కర్నూలు అయితే వెళ్ళారన్నమాట. అక్కడ టిట్కో గృహాలను అయితే ఆయన పరిశీలించారు. మంత్రి మాట్లాడుతూ టిట్కో గృహ సముదాయాల వద్ద మౌలిక సదుపాయాలతో పాటు పాఠశాలలు, కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నామని, రాష్ట్రంలో మరో 70 అన్నా క్యాంటీన్లు రాబోతున్నాయని, కర్నూలు టిట్కో గృహ సముదాయాల వద్ద కోటి వ్యయంతో తాగునీటి వసతి కల్పిస్తామని, సౌకర్యాల కల్పనకు 5 కోట్లు మంజూరు చేస్తామని ప్రకటించారు. ఇక్కడ 3056 గృహాలను డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామన్నారు. సమీపంలో 5 ఎకరాల స్థలాన్ని పరిశ్రమల ఏర్పాటు కేటాయిస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో మిగిలిన వారందరూ పాల్గొన్నారు. సో మార్చి 31 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిట్కో గృహాలు అయితే పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.